ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థిని, విద్యార్థులు, అధ్యాపకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. విశ్వవిద్యాలయ అభివృద్ధికి వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ జారీ అయిన ఉత్తర్వులను, సిద్ధం చేసిన మాస్టర్ ప్లాన్, డిజైన్లను, విద్యార్థుల సూచనల కోసం రూపొందించిన క్యూఆర్ కోడ్ను ఆయన విడుదల చేశారు. నూట ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగి దేశంలోనే అత్యంత పురాతన యూనివర్సిటీల్లో ఏడవ స్థానం, దక్షిణ భారతదేశంలో మూడవ ప్రాధాన్యత కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ అలనాటి స్ఫూర్తితో భవిష్యత్తుకు ప్రణాళికలు రూపొందించుకునే క్రమంలో అందరినీ కలవాలనే ఈ సమావేశానికి వచ్చానని రేవంత్ రెడ్డి చెప్పారు. గుండె నిండా అభిమానంతో ఆర్ట్స్ కాలేజీ ముందు నిలబడి విశ్వవిద్యాలయ అభివృద్ధికి భవిష్యత్తు ప్రణాళికలు రచించడానికి వచ్చాను. ఈ విశ్వవిద్యాలయాన్ని అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ఇక్కడికి వచ్చా అని ఆయన చెప్పారు. సమాజానికి ఏ సమస్య వచ్చినా యూనివర్సిటీ విద్యార్థులు కదలడం వల్లే ఆ సమస్యకు పరిష్కారం లభించిందని, తెలంగాణ ఉద్యమం కూడా అలాంటిదేనని, ఏమీ ఆశించకుండా విద్యార్థులు ఉద్యమాలు నడిపారని, స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కావాలని మాత్రమే వారు అడిగారని రేవంత్ రెడ్డి అన్నారు. యూనివర్సిటీని కాలగర్భంలో కలపడానికి కొందరు కుట్రలు పన్నారు. ఉస్మానియా ప్రపంచానికి దిక్సూచిలా గొప్పగా ఎదగాలన్నది నా సంకల్పం. విద్య ఒక్కటే అందరి జీవితాల్లో వెలుగులు నింపుతుంది, వెనుకబాటుతనం నుంచి బయటపడేస్తుంది, ఆత్మగౌరవం పెంచుతుంది, తల్లిదండ్రుల్లో ఆనందం నింపుతుంది. చదువుకుని భవిష్యత్తును నిర్మించుకోండి. సమస్యలొచ్చినప్పుడు మాత్రం నిటారుగా నిలబడి కొట్లాడండి. ప్రపంచాన్ని నడిపించగలరని నిరూపించాలి. నిబద్ధతతో కృషి చేయండి. ఇక్కడున్న వారిలోనే ఎవరికైనా రేపు ఇలాంటి వేదిక నుంచి మాట్లాడే అవకాశం రావొచ్చు. మీలో కొందరు నాయకులై రాష్ట్రాన్ని పాలించాలని కోరుకుంటున్నా అని రేవంత్ రెడ్డి విద్యార్థులను ఉత్తేజపరిచారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు అభివృద్ధి అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదని, నిజమైన సంక్షేమం పేదవాడికి చేరాలని, సామాజిక సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నామని రేవంత్ రెడ్డి అన్నారు.